ओम का ओं गंगणपते नम क्रीं महाकालिकाय नम ऐं सरस्वत नम श्रीमात्रय नम ओं नम शिवाय शिवाय गुर क्रीं क्रीं महाकालिकाय नमो नम्रांग द्रत्रियाय नम ओं नमो भगवते मेधा दक्षिणामूर्ते मह्यं मेधाँ प्रज प्रय्छस्वा क्ल कृष्णा गोविंदय गोपी चनबल्वाय श्रीकृष्णपरब्रह्म परंज्योतिषे नमो नम आदिदग्रहदेवताभ्योंो नमो नम मातृभ्यो पितृभ्यो ऋषिभ्यो गुरुभ्यो नमो नम రి మహాకాళికాయ్ యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనమంతా కూడా తెలుసుకోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సరంలో శనీశ్వరు యొక్క కార్యకత్వాలు ఏ రకంగా ఉన్నాయి శనీశ్వర ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు అనేది శనీశ్వరుడి యొక్క వీక్షణ దృష్టి వక్రగతి ఏ రకంగా ఉంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ఉంటుంది విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రవశాత్వం అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే శనీశ్వరుడంతా కూడా కర్మఫలదాతగా ఉండడం ప్రధానంగా ఈ యొక్క శనీశ్వరుడంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమీ ప్రభావం కానీ ప్రధానంగా ఈ యొక్క ద్వాదశ స్థానంలో ఉంటే కనుక ఏలినాటి శని ప్రభావం కానీ ఇవ్వడం జరుగుతుంది జన్మ రాశిలో ఉంటే కనుక ఈ యొక్క జన్మదోషం అని చెప్పేసి అని ద్వితీయ స్థానము జన్మస్థానము ఏ స్థానంలో ఉంటే కనుక ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా ఏది నాటి శని ప్రభావం అనేది ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది కర్మ బలదాత ఎప్పుడైనా కానీ మానవాళికంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న ఫలితాలంతా కూడా అది పుణ్య ఫలితాలు అయితే కనుక రాజయోగాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటాయి విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజ్యాధిపత్యం కావాలన్నా శని అనుగ్రహం కావాలి ధనధాన్యాది సమృద్ధి కావాలి రాజయోగం సిద్ధించాలి రాజ్యాధిపత్యం కావాలి ఉన్నతమైన స్థితి కావాలంటే జీవితంలో ధర్మపద్ధమైన జీవితం జీవించాలంటే ప్రధానమైన గ్రహం అంతా కూడా శనీశ్వరుడు అని చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే ధార్మిక జీవితం అంతా కూడా పుణ్యవంతమైన జీవితం జీవిస్తుంటారో వాళ్ళకంతా కూడా ధర్మ ఫలితాలు ఇచ్చే విధంగా పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా న్యాయప్రదంగా ఉండే జీవితం అంతా కూడా యువకరంగా ఉండే విధంగా శనిశ్వరుడు అంతా కూడా న్యాయ నిర్ణయతగా ఉండి పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాలు ఎవరైతే కనుక దుష్కర్మాలు చేస్తే ఆ ఫలితాన్ని కూడా ఇక్కడే అనుభవించే విధంగా చేస్తారు ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే కనుక దైవ చింతన దైవ భక్తి ఉంటే గనక వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని విపరీత యోగాని ఆనందమైన జీవితం తీయడానికి వంశాభివృద్ధికి కారణమవుతారు శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాత ఇచ్చే ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్య ఫలితాలు ఉంటాయి ఈ యొక్క శనీశ్వరుడు యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే స్థిరంగా ఉంటుంది ఎక్కువ రెండున్నర సంవత్సరాల దాకా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం జరుగుతుంది స్థిరత్వంగా అందగా ఉండడం అని చెప్తారు ప్రధానంగా చూసుకుంటే నిదానంగా నడిచేవాడు ప్రధానంగా శనిచ్చరాయ్ నమ అంటే శనీశ్వరుడు అని చెప్పేసి అంటే గనక నిదానంగా నడిచేవాడు అని చెప్పేసి అని మందగమనుడు అంటారు అయితే శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా ఛాయా మార్తాండ సంబూధుడిగా చెప్పడం జరుగుతుంది సూర్య భగవానుడి యొక్క పుత్రుడిగా న్యాయ నిదేత్తగా న్యాయ ధర్మ ప్రధానమైన జీవితం జీవించే విధంగా మానవాళికంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా రాజయోగానిచ్చే విధంగా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శని ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా కాలబైరవ స్వామి దేవాలయంలో అందరూ కూడా ఈ యొక్క అష్టమి నవమి ఏకాదశి తిథుల్లో గాని దశమి తిథుల్లో గాని త్రయోదశి తిథుల్లో గాని మాస శివరాత్రి రోజైనా కానీ అమావాస్య పౌర్ణమి వేలుల్లో కూడా పౌ కాలంలో ప్రధానంగా కాలంలో ఎవరైతే గనక కూష్మాండ దీపాన్ని తెల్ల గుమ్మడకైనంతా కూడా ఈ యొక్క గుమ్మడకాయ దీపం అంటారు దీన్నంతా కూడా కూష్మాండ దీపం అంటారు ఉప్ప దీపం అని చెప్పేసి అంటారు ఈ యొక్క రాళ్ళు అంతా కూడా తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని దాని మీద ఒక రెండు తమలపాకులు పెట్టి ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల నువ్వు నూల దీపంతో వెలిగించడం దాని మీద నల్ల నువ్వులు జల్లడం వల్ల నవధాన్యాల జల్లడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది స్వామి దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కాని మహాకాళి దేవాలయంలో కాని మహాలక్ష్మి దేవాలయంలో కానీ ఈ కూష్మాండ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉండాలి ఎవరైతే గనక ఈ తిథుల్లో విశేషంగా చేస్తూ ఉంటారంటే మీకంతా కూడా శనీశ్వర గ్రహ దోష నివారణ కలుగుతుంది కర్మదోష నివారణ కలుగుతుంది తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది అఖండమైన రాజయోగము ధన సంపదలంతా కూడా తిద్దించడానికి వివరైతే రాజయోగం ఇచ్చడానికి అంతా కూడా మీకు జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే ఈ యొక్క శనిశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా రాజయోగం ఇవ్వ ఇవ్వడమే కాకుండా నీకంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్మ ఫలదాత అంతా కూడా విపరీత కారణం కారణమవుతుంది పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా గోమాత సేవ చేయడం వాళ్ళకి అంతా కూడా అన్నదానం చేయడం పేదలకు అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది దేవాలయ ప్రాంగణంలో మీరు అన్నదానం చేస్తూ ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరు కూడా గోమాత తీవ విశేషంగా ఆచరించాలి పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని ఇక గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విపరీత రాజ్యోగానికి మారడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉందో చూసుకుందాం ప్రధానంగా రెండు వేల ఇరవై ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో మాసాంతాలో అంతా కూడా ధనసు అంతా కూడా చతుగ్రహ కూటమి సంభవిస్తుంది ప్రధానంగా సూర్యుడు బుధుడు శుక్రుడు ఈ యొక్క అంగారకుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ధనుసు రాశులో సంచారం జరుగుతుంది జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతుంది ప్రధానంగా తర్వాత ఎప్పుడు దాకా అంటే జనవరి పదిహేనో తారీఖు రోజున మకర సంక్రమణం రోజున అంతా కూడా సూర్య భగవడం అంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అనేది మారుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మారడం జరుగుతుంది నెల రోజులకు వచ్చాడని ప్రధానంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి ప్రధానంగా బుధుడు శుక్రుడు రవి భగవనుడంతా కూడా సూర్య భగవానుడు అంతా కూడా నెల రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఇగురు రాశికి మారుతూ ఉంటారు అన్నమాట పదిహేనో తారీఖు నుంచి మారిన సూర్య భగవానుడు మళ్ళీ పదిహేనో తారీఖు కానీ పద్దెనిమిదో తారీఖు కానీ ప్రధానంగా కుంభరాశిలో సంబం సంచారం చేయడం మళ్ళీ ఇక్కడ చూసుకుంటే రవిగ్రహ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా శని అంతా కూడా చూసుకుంటే మీనరాశులో సంచారం చేస్తున్నారు స్థిరంగా ఉంటారు మీనాశులో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది చెప్పడం జరుగుతుంది రాహు ఫలితాలంతా కూడా చూసుకుంటే రాహు గ్రహం అంతా కూడా కుంభరాశులో సంచారం చేస్తారు ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖు లోపల వక్రగతి పొందడం జరుగుతుంది మరి కేతు అంతా కూడా చూసుకుంటే సింహరాశులు సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రగతి సంచారం జరుగుతుంది ఈ యొక్క జూన్ పద్నాలుగో తారీఖు దాకా అంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిదున రాసులో సంచారం జరుగుతుంది మరి కర్కాటక రాసులో మళ్ళీ అంతా కూడా ప్రవేశం చేయడం అతి నుంచి తిరోగమనం అయిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి అంతా కూడా రావడం జరుగుతుంది కర్కాటక రాసులో ఉచస్థానంలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద చూపిస్తుంది గోచార చక్రవశాత్తు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా మీ యొక్క రాశికి పరిష్కారం ఆచరించుకోండి లగ్నవశాత్తు ఏ రకంగా ఉన్నాయో చూసుకోవడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా మీకంతా కూడా జన్మజాతకం ఏ ప్రధానమైన జాతకంగా ఉంటుంది నాడి జ్యోతిషం ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున మీరంతా కూడా సంప్రదించి మా యొక్క ఫోన్ నంబర్కి మీ జాతకం అంతా కూడా వాట్సప్ చేస్తే కనుక మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసి తగు పరిష్కారం అంతా కూడా యజ్ఞ యాగాది కర్తలు చేసి జప హోమాది కార్యక్రమాలు తర్పణాలంతా అంతా కూడా చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది సకల గ్రహ దోష నివారణ జరిగితే గనక మీకంతా కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల వదల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అపముచ్చు దోష నివారణ అవుతుంది అఖండమైన ఆనందం జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గ్రహాలంతా కూడా మీరు చేసుకున్న అంటే మానవాళి చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం రాజయోగాన్ని ఇచ్చే విధంగా చేయడం భగవంతుడి యొక్క చింతన ఉండాలి ప్రతి వాళ్ళకి కూడా భగవంతుడి యొక్క సేవ చేయాలి ప్రతినిత్యం కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి దేవాలయ దర్శనం అంతా కూడా చేయడం పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేయడం యాత్రలు చేయడం వల్ల ఎవరైతే రాజయోగం సిద్ధిస్తుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా నమ తులారాశి జాతకులకి విశేషంగా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఈ యొక్క బృహస్పతి మార్పు శనిశ్వరుడి యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉండబోతు విశ్లేషణ చేయడం జరుగుతుంది జనవరి నుంచి డిసెంబర్ దాకా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషాత్మకంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా తులరాశి జాతకులకి ప్రధానంగా ఇక్కడ సప్తమాధిపతైన ఈ యొక్క అంగారకుడంతా కూడా ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా డిసెంబర్ లో మనకి చతుగ్రహ కూటమి సమావిస్తుంది మరియు అంతా కూడా ప్రతి నలభై రోజులకు ఒకసారి మార్పు చెందడం జరుగుతుంది మే పద్నాలుగు తారీఖు తర్వాత రవి భగవానుడు అంతా కూడా కొంచెం ఉచ్చ స్థానంలో సంచారం చేయడం యోగకరంగా మారుతుంది ప్రధానంగా చూసుకుంటే రవి భగవాన్ అనుగ్రహం వల్ల అంతా కూడా ధనయోగాలు సిద్ధిస్తూ ఉంటాయి ప్రధానంగా ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో మరియు కర్కాటక రాశిలో సంచారం జరుగుతుంది కర్కాటక రాశిలో జూన్ పద్నాలుగు తర్వాత ఉచ్చ స్థానాలను పొందుతారు ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది శుక్ర భగవానుడు ప్రధానంగా ప్రతి నెల మనకి నెలగా ఒకసారి ప్రధానంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం జరుగుతుంది అంటే ఇక్కడ చూసుకుంటే మకర రాశి నుంచి మొదలుపుకొని ప్రతి నెల కూడా ప్రధానంగా శుక్ర భగవానుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి సంచారం జరుగుతూ ఉంటుంది ముప్పై రోజుల వరకు సంచారం జరుగుతుంది ప్రధానంగా లక్ష్మీ కారకుడైన శుక్ర భగవానుడు ప్రధానంగా ఎవరైతే గనక దేవి ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో తులరాశి జాతకులకి మంచి ధర్మ ధార్మికమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధనయోగాలు దించడానికి ఆస్కారం ఉంటుంది శనిచుడు అనగ్రం వల్ల ధనయోగాలు సిద్ధిస్తూ ఉంటాయి ధన వ్యయం కూడా కలుగుతూ ఉంటుంది విపరీతమైన ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ప్రధానంగా విద్యార్థులకి మంచి లాభాలు గణించడానికి ఈ సంవత్సరంలో మంచి అవకాశాలు విధించడానికి ఆస్కారం ఉంటుంది సరస్వతి దేవి కటాక్షం వల్ల మీకంతా కూడా విద్యలో మీ మంచి మార్కులతోటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంతా కూడా మంచి మార్కులతోటి పాస్ అవ్వడం మంచి మార్కులతోటి మీకు అంతా కూడా ర్యాంక్స్ అవ్వడం జరుగుతూ ఉంటుంది బతుకం అనేది వదిలిపెట్టేసి మీరంతా కూడా మంచిగా శ్రద్ధగా చదువుకుంటూ ఉంటే కనుక మంచి అమ్మవారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా మేధా దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల స్వామివారి అనుగ్రహం వల్ల మీకు మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకొని మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఎవరైతే కనుక మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకుంటారు దక్షిణామూర్తి ఆరాధన విశేషంగా చేసుకొని దత్తాత్రేయ స్వామివారి ఆరాధన మరియు హైగ్రీవ స్వామి ఆరాధన విశేషంగా చేసుకోవడం సరస్వతి దేవి ఆరాధన మల్లెపొలతోటి ప్రధానంగా తులసి దళాలతో అర్చన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ఎవరైతే గనక బెల్లం పరవాణాన్ని సరస్వ దేవికి తరచుగా నివేదన చేసుకుంటారు విద్యార్థులంతా కూడా బుద్ధిశక్తి పెరుగుతుంది మేధాశక్తి పెరుగుతుంది ఆ మేధాదేవి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలిగి మంచి మార్కులతోటి పాస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ర్యాంకులు రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఎవరైతే కనుక విదేశంలో మంచి యూనివర్సిటీలో సీట్ రావడానికి ప్రయత్నం చేసుకుంటారు మంచి అవకాశాలు అవకాశాలుస్తాయి విజయా ప్రాబ్లం కూడా మీకంతా కూడా పోయి మంచి వీసా అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో ప్రయత్నం చేసుకునే వాళ్ళు మంచిగా ఆగస్ట్ నుంచి నవంబర్ లోపల మీకు అంతా కూడా ఉద్యోగ స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వాళ్ళకి కూడా మంచి అవకాశాలు ఇస్తూ ఉంటాయి మంచి రంగంలో అంతా కూడా మంచి పేరు పక్షాతలు గడించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులకు విశేషంగా చూసుకుంటే టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి ఆక్వా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఎవరైతే గనక హార్బల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి స్టాక్ ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళకు కూడా ఆగస్ట్ నుంచి నవంబర్ లోపల మంచి ధనయోగాలు బృహస్పతి మార్పు ఉచ్చ స్థానంలో సంచారం వల్ల మంచి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగాలు కూడా సిద్ధించడానికి అవకాశాలు ఉంటాయి రుణయోగం కూడా సిద్ధిస్తుంది ప్రధానంగా ఎవరైతే కనుక బ్యాంకు నుంచి రుణం తీసుకొని గృహయోగాల కోసం ప్రయత్నం చేసుకుంటారో ఆగస్ట్ నుంచి నవంబర్ లోపల మీకు కూడా నూతన రుణాలంతా కూడా సేకరించడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగం సిద్ధించడానికి గృహయోగం కలవడానికి ఆస్కారం ఉంటుంది భూ సంపద కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి కూడా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించాలి శుక్రుడికి బృహస్పతికి శని భగవానుడికి రాహుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యుపే రైతు రాజయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రథమార్జనలో స్వల్పంగా గ్రహస్థితి అంతా మెరుగ్గా లేకపోయినా ద్వితీయార్థంలో మీకు అంతా కూడా ధనయోగాలు సిద్ధించడానికి అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా విశ్లేషణ చేయడం జరిగింది ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించుకోవడం లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి విశేషంగా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆకస్మిక ధనలాభాలు చేయడానికి విపరీత రాజయోగాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రి నమ